అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. Geetanjali గురించి బాగా ఎక్కువ వైరల్ చేస్తున్నారు. అమ్మాయి చనిపోయింది, చనిపోవడానికి కారణం టీడీపీ జనసేన ప్రచారం చేశారు. ఆ పిల్లలతో మాట్లాడిగో సాక్షి, ఆ పిల్లలతో మాట్లాడించేసి అక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడించేసి, ఇది కూడా ఈ డ్రామా కూడా చూడండి ఒకసారి మీరు.
తెలియదు అసలు.
పాపం ఈ పిల్లలకి ఏమీ తెలియదు, చిన్నపిల్లలకి వాళ్ళతో ఏదో ఒకటి అబద్ధాలన్నీ చెప్పించేసి, ఎందుకంటే చంపింది ఏళ్ళ కాబట్టి ఇప్పుడు అవతల వాళ్ళ మీద చెప్పించేయాలి. అందుకే మొత్తం ఒక దొంగల ముఠ కమ్మేసినట్టు, ఓ దండుపాళ్యం బ్యాచ్ కమ్మేసినట్టు కమ్మేశారు కుటుంబాన్ని. ఆ కుటుంబంలో ఒక ఆడకూతురు నాలుగు దూరం చేశారు. మళ్ళీ క్రిమినల్ కొడుకులందరూ ఆ కుటుంబాన్ని కమ్మేసి వాళ్ళు మళ్ళీ మోసం చేస్తున్నారండి. చంద్రబాబు నాయుడు గారికి ఇలాంటి నాటకాలు రావండి. పవన్ కళ్యాణ్ గారికి ఇలాంటి దొంగ నాటకాలు ఆడటం రాదు. ఇలాంటి శవరాజకీయాలు చేయటం, మనుషులు చంపేసి దాన్ని వాళ్ళు ఎదుగుదలకు వాడుకోవటం వీళ్ళకి తెలియదండి. అది ఒక్క జగన్ రెడ్డికే తెలుసు.
నేను అసలు ఇలా జరిగింది కూడా నాకు తెలీదు.
ఉమ్, ఉమ్,
ఇలాగ జరిగింది మరి నాకు తెలియదు అసలు. ఆ టైంలో నేను మా చెల్లి స్కూల్కి వెళ్ళాము, అసలు మాకు తెలియదు ఇలా జరిగిందని.
ఆ పిల్లలతో చెప్పించేద్దామని ఈ ప్రయత్నం సాక్షి మీడియా వాడు. అమ్మ ఇలా ఏమైనా అమ్మ ఏడ్చిందా, ఏమైనా మెసేజ్లు చూసిందా, మెసేజ్ చూసి కన్నీ ఆడి ఆడి ప్రశ్నలు. అంత చిన్నపిల్లలు ఎన్ని గమనిస్తారా అంటే అవును అని చెప్పిస్తే అదిగో పిల్లలు కూడా అన్నారు కాబట్టి వాళ్ళే చంపేశారు అనేది ప్రచారంలో తీసుకెళ్ళాలని. అమ్మా
ఉమ్,
వీళ్ళందరూ చెప్పారు ఫంక్షన్ మీద మెట్లు పడిపోయిందని చెప్పారు.
ఉమ్,
నిజం నమ్మి
చాలా వ్యాలిడ్ పాయింట్ అండి, అందరూ జాగ్రత్తగా ఆలోచించండి. ఆ పిల్లలకి చెప్పారంటే ఫంక్షన్కి వెళ్ళి మెట్ల మీద పడిపోయిందని. అంటే ఆ ఇంట్లో వాళ్ళకి చుట్టుపక్కల వాళ్ళకి అదేగా చెప్పుంటారు, మెట్ల మీద పడిపోయిందని చెప్పారట. ట్రైన్ యాక్సిడెంట్ అయితే ట్రైన్ యాక్సిడెంట్ అయిందని కదా చెప్పాలి, ట్రైన్లోంచి పడిపోయిందని కదా చెప్పాలి. ఫంక్షన్లో మెట్ల మించి పడిపోయిందని ఎందుకు క్రియేట్ చేశారు ఆ కుటుంబంలో అలాగే చుట్టుపక్కల వాళ్ళకి? నిజంగా అమ్మాయి ట్రోలింగ్కి భరించలేక సూసైడ్ ప్రయత్నమే చేసుంటే ఆవిడ ప్రయత్నం చేసిన ఏడో తారీఖునే ఇదిగో తెలుగుదేశం జనసేనలు చేసిన ట్రోలింగ్కి పలానా అమ్మాయి ట్రైన్ కింద పడిపోయిందని ఎందుకు ప్రచారంలోకి రాలేదు? అమ్మాయి బతికేస్తుందేమో అని ఎందుకు కంగారు పడ్డారు? అమ్మాయి చనిపోయేదాకా ఆరు చంపేసేదాకా, వాళ్ళే చంపేసేదాకా ఈ విషయాన్ని ఎందుకు బయటకు తీసుకురాలేదు? ఎంతమందిని చంపుతారండి ఇంకా వైసీపీ వాళ్ళు? ఇంకా ఎన్ని ప్రాణాలు పొట్టన పెట్టుకుంటారండి ఈ ఈ పదవుల కోసం, ఈ అధికారం కోసం, ఒక్కడి జీవితం కోసం ఎంతమందిని చంపుతారయ్యా మీరు?
మేము ఇద్దరం నమ్మాము.
ఉమ్.
అసలు తెలియ ఇలా జరిగిద్దని అసలు తెలియలేదు మాకు.
అంటే అమ్మ వీడియో మాట్లాడింది కదా, ఆ వీడియో రెగ్యులర్ చూసేదా ఇంట్లో ఫోన్లో?
చూసిద్ది.
చూసాడు ఏమన్నది అమ్మ, ఏమన్నా చెప్పేదా లేకపోతే ఫ్రెండ్స్తో మాట్లాడేదా?
అసలు మామూలుగా అయితే మమ్మీ తనలో తనే ఏడ్చేసిద్ది, అసలు చెప్పదు ఎవరికి.
ఆ, ఉమ్,
మామూలుగా అయితే మా అమ్మ తనలో తనే ఏడ్చేస్తుంది ఏదైనా సందర్భం వచ్చినప్పుడు, బయట ఎవరికి చెప్పదు. వేరే వేరే సంఘటనల్లో ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ దగ్గర చూసిన క్వాలిటీ చెప్పింది. పైన ఏం రాసాడండి లఫుట్గాడు? ఆ వీడియో చూసి అమ్మ చాలా ఏడ్చేసింది, ఆ పిల్ల అన్నట్టు అనమాట. ఎందుకు ఇన్ని తప్పులు, ఇన్ని అబద్ధాలు ఎందుకు క్రియేట్ చేస్తున్నారండి? అక్కడ ఏది జరిగిందో వాస్తవం ఏంటో అది వెలికి తీయకుండా బయటికి, పోలీస్ ఎంక్వైరీ అక్కడ జరగకుండా ఎందుకు సాక్షి మీడియా ఎంక్వైరీ జరుగుతుందండి? పిల్లలు ఒకటి చెప్తే వీళ్ళు ఒకటి ఎందుకు రాసి ఎందుకు ప్రచారం చేస్తున్నారండి? తెలియట్లేదా? దీని వెనకతలు వీళ్ళే ఉన్నారు కాబట్టి, చంపిన దాంట్లో వాళ్ళ హస్తం ఉంది కాబట్టి దాని నుంచి తప్పించుకోవడానికి గతంలో వివేకానంద రెడ్డి గారి బాడీని రక్తం కడిగేసి అది తీసుకొచ్చి పువ్వులతో అలంకరించి ఎలాగైతే పెట్లో పెట్టి తీసుకుపోదాం అనుకున్నారో ఇది కూడా అదే ప్రయత్నం, సేమ్ టు సేమ్ ఇన్సిడెంట్లు. లేకపోతే అమ్మాయి జనరల్గా మా అమ్మాయి ఏదైనా బాధ వస్తే తనలో తనలో ఏడ్చేసుకుంటుందండి, బయట ఎవరికి చెప్పదండి అన్న మాటనే ఆ వీడియో చూసి మా అమ్మ చాలా ఏడ్చిందండి. ఎందుకు ఈ క్రియేషన్స్ ఎందుకు జరుగుతున్నాయి ఆలోచించండి ఒకసారి. ఇంకా ఎంతమందిని చంపేస్తారు వైసీపీ వాళ్ళు?
తనలో తను ఏడ్ చేసుకుంటుంది. సో నాకు తెలియదు ఇలా జరిగిందని.
ఉమ్.
ఇంట్లో ఎవ్వరికీ తెలీదు. అమ్మాయి నిజంగానే ఒకవేళ ట్రోలింగ్కి గురైతే బాధపడితే ఇంట్లో వాళ్ళకి చెప్తుంది, ఇంట్లో పిల్లలకు, భర్తకి, అత్తగారికి అందరికీ చెప్పి బాధపడుతుంది. పలానా వాళ్ళు నన్ను ఇలా తిడుతున్నారు, రండి పోలీస్ కంప్లైంట్ ఇద్దాం, ఏదో ఒక టాపిక్ జరుగుతుందండి. అది ఏమీ జరగలేదు ఇంట్లో. ఎందుకంటే ఈ వీడియో తర్వాత వాళ్ళ అత్తగారు కూడా మాట్లాడారు, ఆవిడకి కూడా చెప్పలే. అంటే ఆవిడ బాధపడలే, అంటే ఆవిడని ఎవరో ట్రాప్ చేసి రైల్వే స్టేషన్కి తీసుకెళ్లారు. అంటే అమ్మాయి చనిపోతే ఆ బ్లేము వీళ్ళ మీద వేసేయచ్చు, ఎలాగ ట్రోలింగ్ జరుగుతుంది కాబట్టి. ఎందుకంటే ఈ అమ్మాయి కూడా చాలా అమాయకురాలు కదండి. ఈ T D P social media handles, Y C P social media handles, వాళ్ళ ఫేస్బుక్ ఆ చూస్తుంటే ఏమి ట్రోలింగ్ ఏం కనపడవు. పైగా ఒక హౌస్ వైఫ్ ట్రోలింగ్ ఏమైనా జరుగుతుందేమో అని అత్తమాట ఫేస్బుక్ చెక్ చేసుకోదు, వాళ్ళకి తెలియే తెలియదు. అయితే ఎవరో పిలిపించి నీ మీద ఎలా జరుగుతుంది, రండి పలానా చోటు కానీ రైల్వే స్టేషన్ తీసుకెళ్ళి తోసేశారేమో. ఇలా ఎందుకు జరిగి ఉండకూడదు? ఒకసారి ఆలోచించండి ఈ యాంగిల్లో.
అలా అలా జరిగిపోయింది. అడిగాను కానీ రీజన్ దానికి చెప్పలేదు మమ్మీ.
చెప్పలేదు.
కనీసం ఇంట్లో వాళ్ళతో చెప్తారు మహిళలు ఎవరైనా కానీ, ఏదైనా కష్టం వస్తే, బాధ వస్తే, ఎవరన్నా వేధిస్తూ ఉంటే ఇంట్లో వాళ్ళతో ఖచ్చితంగా చెప్తారు. చెప్పుకోకుండా మనసులో ఎందుకు దాచుకుంటుందండి? ట్రోలింగ్ కాదు అమ్మాయి చావుకు కారణం వైఎస్ఆర్సీపీ.